నమస్తే, welcome to iDream. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి Pranavananda Das Guruji గారు. నమస్తే గురూజీ.
నమస్కారం అండి.
గురూజీ, అసలు గోసేవ విషయంలో విదేశాల్లో చైతన్యం తీసుకురావడానికి అసలు ఇస్కాన్ ఎటువంటి?
ఇస్కాన్ అంటేనే గోసేవ. ఇస్కాన్ ఆలయానికి, ప్రతి ఆలయానికి కూడా ఒక గోశాల ఉంది. మా ఆశ్రమంలో 100కి పైగా గోవులు ఉన్నాయి. కేవలం భారతదేశంలో కాదు, ఎన్నో మీరు ఇప్పుడు ఈ మధ్య మన హంగేరీలో కృష్ణా వ్యాలీ అని ఒక వీడియో వైరల్ అయింది, చాలామంది మాకు పంపిస్తూ ఉంటారనమాట. అక్కడ ఎక్కడైనా సరే కృష్ణుడు ఎక్కడైతే ఉంటాడో గోవులు అక్కడ ఉంటాయి. ఆ గోవులకి సేవ అనేది జరుగుతుంది. మీకు వెస్ట్రన్ కంట్రీస్లో అహింస అని ఒక కాన్సెప్ట్ ఉంటుందన్నమాట. మిల్క్ వెస్ట్రన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే పైప్ పెడతారు ఆ యొక్క ఆవుకి, అది పైప్ అంతా కూడా పాలని తీసేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు పాలైపోతుందో తెలియదు, ఆ పైప్ నడుస్తూ ఉంటుంది కాబట్టి ఆవు యొక్క రక్తం కూడా అందులో వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కానీ ఈ యొక్క ఇస్కాన్ గోశాలలో కంప్లీట్గా వాళ్ళకి సేవ చేస్తూ అహింస మిల్క్, అహింస ఘీ దొరికే కేవలం ఒకటే ఒక ప్రదేశం ఇస్కాన్లో ఉండే ఫార్మ్స్ అమెరికాలో లేదా ఆస్ట్రేలియా ఎక్కడైనా సరే.
ఓకే.
కాబట్టి గో సంరక్షణ, వచ్చే వాళ్ళందరికీ కూడా గోవులంటే ఎంత ముఖ్యం, ఎలా అందరి ప్రాణుల్ని కూడా మనం రెస్పెక్ట్ చేయాలి, అందరికీ సేవ భావనతో ఉండాలి, కానీ ఏ ప్రాణిని ఎక్స్ప్లాయిట్ చేయకూడదు అనే ఒక ఎడ్యుకేషన్, ఒక ప్రచారం మన అందరం కూడా చేస్తున్నాం. అలా ఎంతో మంది మీరు చూస్తూ ఉంటారు ఇంటర్నెట్లో వీడియోస్, అందరూ వెస్టర్నర్స్ అందరూ గోసేవ చేస్తూ, ఆవుని శుభ్రం చేస్తూ, పాలు బ్రతుకుతూ ఇలా ఉంటారు అనమాట.
అవును అవును.
కాబట్టి న్యాచురల్ జీవనం, simple living, high thinking is the way of life.
అసలు మరణం తర్వాత మళ్ళీ పునర్జన్మ ఉంటుందా? చాలా మంది అంటూ ఉంటారు ఇప్పుడు చేసే పాపకర్మలే మనకి మళ్ళీ మళ్ళీ జన్మలో వస్తాయి అని. ఇది నమ్మొచ్చు అంటారు?
ఖచ్చితంగా 110%. ఈ జీవితంలో మనకి ఈ యొక్క శరీరం, ఈ యొక్క తల్లిదండ్రులు, ఈ యొక్క కుటుంబం, ఈ యొక్క పరిస్థితి ఉన్నాయి అని అంటే మనం పూర్వజన్మ చేసుకున్న కష్ట సుఖాలు లేదా ఆ పాప పుణ్యాలే మనకి ఇప్పుడు ఈ విధంగా వస్తున్నాయన్నమాట. కానీ చాలామంది అంటారు దీనికి శాస్త్రీయంగా సైంటిఫిక్గా ఏమీ బేస్ లేదు అని అంటారు. మీరందరూ ఎవరైతే ఇలా అంటున్నారో వాళ్ళందరూ మీ దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా, స్మార్ట్ ఫోన్లు, డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ అని నొక్కండి మీరు గూగుల్లో, మీకు వస్తుంది. ఒక డాక్టర్ ఆయన రీసెర్చ్ చేసి 5000 మంది రీఇన్కార్నేషన్ కేసులు కనిపెట్టుకున్నారనమాట. ఆయన పుస్తకంలో పెట్టారు. ఎంత? 5000 రీఇన్కార్నేషన్ కేసు అంటే వాళ్ళకి పూర్వజన్మలో వాళ్ళు ఎక్కడ, ఎవరు, ఏ ఊర్లో ఉన్నారు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ భార్య భర్త, అన్ని విషయాలు వాళ్ళకి తెలుసు. మొన్ననే నాకు వాట్సాప్లో ఒక ఫార్వర్డ్ మెసేజ్లో చూసాను అనమాట. మీకు ట్విన్ టవర్స్ టెర్రరిస్ట్ అటాక్ తెలుసు కదండి, అప్పుడు ఆ ట్విన్ టవర్స్ పడిపోతాయి.
అవును.
అందులో ఒక ఆయన వాళ్ళ పేరెంట్స్కి చెప్తూ ఉండేవారు అనమాట, ఆయనకి హైట్స్ అంటే భయం. ఆయన ట్విన్ టవర్స్లో పనిచేసే వాళ్ళని, వాళ్ళ పేరు అన్నీ కూడా చెప్పారు. దాని తర్వాత వాళ్ళు రీసెర్చ్ చేస్తే అక్కడ చనిపోయిన ఆయనే మళ్ళీ వాళ్ళకి పిల్లవాడుగా పుట్టారు అని చూస్తారనమాట. మన భారతదేశంలో కూడా ఎన్నో కేసులు ఉన్నాయి రీఇన్కార్నేషన్. కాబట్టి ఈ డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ రీసెర్చ్ మీద నేను రీఇన్కార్నేషన్ ఉందని చెప్పట్లేదు. కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు, దాతస్సి ధ్రువముత్తు ధ్రువముత్తు.
మళ్ళీ ఎప్పుడైతే ఎలా అయితే ఒక వ్యక్తి పుట్టారో ఆయన మరణించక తప్పదు, మరణించాక పుట్టక తప్పదు.
పుట్టక తప్పదు.
మరండి మరి ఇలానే మనం పుడుతూ చనిపోతూ పుడుతూ చనిపోతూ ఇలానే ఉంటామా? మరి దీనికి ఏమి సొల్యూషన్ లేదా అని అంటే ఉంది. ఏంటా సొల్యూషన్ అని అంటే పునరపి జననం పురనపి మరణం పురనపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం. శంకరాచార్యులు చెప్తారనమాట, అయ్యా ఈ జన్మ మృత్యు పరంపర మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే ఆ భగవంతుడి యొక్క నామస్మరణ చెయ్యండి, ఆ కృష్ణుడి యొక్క నామాన్ని పలుకుతూ ఉండండి అని చెప్తారు. కాబట్టి మనకి ఈ జన్మ మృత్యు పరంపర ఆగదు ఎప్పటి వరకు అయితే భగవంతుణ్ణి ఆశ్రయించామో. ఎప్పుడైతే మనం భగవద్భక్తి ద్వారా భగవంతుణ్ణి ఆశ్రయిస్తామో తద్ధామ పరమం మమ, అక్కడికొక్కసారి వెళ్తే మళ్ళీ తిరిగి రావటం అనేది ఉండదన్నమాట. అటువంటి చక్కటి భగవంతుడి యొక్క సేవ చేసుకుంటూ మనం ఎల్లప్పుడూ ఉండొచ్చు.
చాలామంది పూర్వజన్మ కర్మలు ఏవైతే ఉంటాయో అవి మనకి ఇప్పుడు వస్తూ ఉంటాయి అని అంటారు. మరి ఆల్రెడీ మనకి ఆ కర్మలు ఇప్పుడు వస్తున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ పుణ్యాలు చేయడం ఎందుకు ఈ జన్మలో?
పూర్వజన్మ చేసుకున్న పాప పుణ్యాలు ఇప్పుడు వస్తున్నాయి, మరి ఇప్పుడు ఎలా చేస్తావో నెక్స్ట్ జన్మ ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు చేసినవన్నీ మళ్ళీ జన్మలో ఆధారపడుతుంటాయి.
అంతే కదండి. అందుకు ఇప్పుడు ధార్మికంగా ఉండటం అవసరం. ముందు చేసుకున్న దాన్ని ఇప్పుడు కష్టము సుఖము అనుభవించాలి. కానీ నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మేము ఇంజనీరింగ్ చేసేటప్పుడు ఎవరైనా ఫెయిల్ అయిపోయారనుకోండి ఏదైనా సబ్జెక్ట్లో, అది ఎరియర్ అంటారు, నెక్స్ట్ సెమిస్టర్లో రాయాలి. అంతేకాని మేము రాస్తామండి ఆ సబ్జెక్ట్, కానీ మిగతా సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వంటే మరీ ఎరియర్లు పడిపోతాయి కదా నీకు.
అవును.
కాబట్టి ఇంతకుముందు చేసిన తప్పో ఒప్పో అయిపోయింది, కానీ ఇప్పుడు నీ జీవితంలో నీకు ఆపర్చునిటీ ఉన్నప్పుడు ధార్మికంగా ముందుకెళ్ళు, ధర్మ మార్గంలో నడుస్తూ ఉండు. ఇప్పుడు చేసిన దానికి నెక్స్ట్, ముందు చేసిన దానికి ఇప్పుడు ఎలా అయితే అనుభవిస్తున్నావో ఇప్పుడు చేసిన దానికి మళ్ళీ వచ్చేటప్పుడు అనుభవించాలి. కాబట్టి ఇప్పుడు ధార్మికంగా, అందుకే ఇప్పుడు ఆరాధన, ఈ యొక్క మంచి భగవద్భక్తి మార్గంలో ముందుకెళ్ళాలి అని ఎందుకు చెప్తారంటే మళ్ళీ ఈ యొక్క కర్మ పరంపర మళ్ళీ మనకి రాకుండా మనం భగవంతుడిని చేరుకొని చక్కగా ఆయన యొక్క సేవ చేసుకోవాలి అని.
ప్రపంచం సాత్విక ఆహారం తీసుకునే విధానం అవగాహన అసలు ఎలా కల్పిస్తారు అంటే?
మా ఇస్కాన్లో మీరు వచ్చారనుకోండి, సాత్వికమైన ఆహారమే మీకు ఎక్కడైనా దొరుకుతుంది. గోవిందాసు రెస్టారెంట్ అయినా, మా ఆలయం ప్రసాదం అయినా, ఎక్కడ ఆలయంలోనైనా సరే మనకి సాత్వికమైన ప్రసాదమే దొరుకుతుందండి. ఎందుకు అని అంటే సాత్వికమైన ప్రసాదం, సాత్వికమైన ఆహారమే మనందరికీ మంచిది. ఆరోగ్యరీత్యా, మానసికంగా, సామాజికంగా, ప్రకృతి పరంగా, ఆధ్యాత్మికంగా ఏ విధంగా చూసినా సాత్వికమైన ఆహారమే మనకి మంచిది. కాబట్టి ఇస్కాన్ డివోటీస్ ఎక్కడైనా సరే, ఏ వైష్ణవ ఆలయానికి వెళ్ళినా సరే మనకి సాత్విక ప్రసాదం అనే లభిస్తూ ఉంటుంది. చాలామంది అడుగుతారు సాత్విక ఫుడ్ అంటే what is sattvic food అని అడుగుతూ ఉంటారనమాట. సాత్విక ఫుడ్ అంటే ఎటువంటి జీవహింస లేనిది.
దాని తర్వాత మన శాకాహారంలో కూడా కొన్ని రాజసీక తామసీక వస్తువులు ఉన్నాయన్నమాట. సపోజ్ అనియన్స్ అండ్ గార్లిక్, ఉల్లిపాయలు ఎల్లిపాయలు. కాబట్టి ఇవన్నీ లేకుండా ఏదైతే శరీరానికి మంచిదో, మనసుని కూడా ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్లే పదార్థాలని సాత్విక ఆహారము అని అంటారు. కాబట్టి అటువంటి సాత్వికమైన ఆహారాన్నే మనం స్వీకరిస్తూ ఉంటాం. మీరు అమెరికా లాంటి దేశాలకు వెళ్ళారనుకోండి, చాలామంది మన ఒక పాశ్చాత్య దేశాలలో కూడా సాత్వికమైన ఆహారాన్ని స్వీకరిస్తూ వాళ్ళ యొక్క మనసుని మార్చుకొని చక్కగా మంచి ధార్మికంగా ముందుకెళ్ళడానికి ఇస్కాన్ యొక్క ఫుడ్ రిలీఫ్, అలా ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా చాలా చాలా హెల్ప్ చేశాయన్నమాట.
శ్రీల ప్రభుపాద గురించి అసలు మీరేం చెప్తారు?
శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ సంస్థాపకాచార్యులు, అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి. ఆయన బెంగాల్ రాష్ట్రంలో కోల్కతాలో ఆవిర్భవించారనమాట. చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు గౌర్ మోహన్ డే అని ఎంత ఆధ్యాత్మికంగా ప్రభుపాదుల వారిని పిలిచారు. చిన్నప్పటి నుంచి ఎంతో మంది భక్తుల్ని, సాధువుల్ని వాళ్ళ ఇంటికి తీసుకొస్తూ ఉండేవారు. ప్రభుపాదుల వారు అందరికీ కూడా ప్రసాదాన్ని నివేదన చేస్తూ ఉండేవారు. చిన్నప్పటి నుంచి ఎంత ఆధ్యాత్మికం అంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి రాధాకృష్ణుని యొక్క సేవ ఎలా చేయాలి, ప్రతిరోజు న్యూస్ పేపర్ రంగానే పూరికి ఎప్పుడు ట్రైన్ ఉంది అని టైం టేబుల్ చూస్తూ ఉండేవారు అనమాట. వాళ్ళకి పూరి క్షేత్రానికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అని ఆ మక్కువ ఉండేది. అయితే వాళ్ళ ఆచార్యుల్ని, వాళ్ళ గురువులని కలిసినప్పుడు ఆయన చెప్పారు, మీరు ఇంగ్లీష్ చదువుకున్నారు కాబట్టి ఈ కృష్ణ భక్తి తత్వాన్ని ప్రపంచం మొత్తం కూడా మీరు ప్రచారం చేయాలి అని ఒక ఆదేశం ఇచ్చారనమాట. అప్పుడు ఆయన 70 సంవత్సరాల వయసులో పూరి ఈ యొక్క కోల్కతా, ఈ పూరి, బృందావనం, మథుర, మాయాపూరి ఈ ప్రదేశాలన్నీ కూడా వదిలేసి, చాలామంది ఏమనుకుంటారండి, మేము పెద్దగా అయ్యాక కాశీలో రిటైర్మెంట్ అవుతామండి, బృందావనంలో రిటైర్మెంట్ అవుతామండి అనుకున్నారు.
అవును.
కానీ 70 సంవత్సరాల వయసులో బృందావనాన్ని వదిలేసి ఆయన అమెరికా ప్రయాణం చేశారనమాట. 2 సార్లు హార్ట్ అటాక్, సీ సిక్నెస్, అసలు ఎవ్వరు తెలియదు అమెరికాలో. అయినా సరే ఆయన అంత దూరం వెళ్ళి ఎంతో కష్టపడి ఆయన స్ట్రగుల్స్ అంతా మీరు శ్రీల ప్రభుపాదుల వారి లీలామృతం అనే పుస్తకంలో చదివితే అసలు ఎంత కష్టపడ్డారు ఈ యొక్క కృష్ణ భక్తిని ప్రచారం చేయడానికి. కానీ కృష్ణుడిని ఒకటే విషయం చెప్పారు, అయ్యా నేను నీ చేతుల్లో ఒక తోలుబొమ్మ లాంటి వాడిని, నువ్వు నన్ను ఎలా ఆడిస్తే నేను ఎలా ఆడతాను అని భగవంతుడికి ప్రార్థన చేస్తారనమాట. 70 సంవత్సరాలు ఉండే ఒక వ్యక్తి అమెరికాలో ఒక్కళ్ళు తెలియకుండా ఒక డబ్బులు 40 రూపాయలు పట్టుకొని వెళ్తారు ఇక్కడ నుంచి. అలాంటిది ఆయన మళ్ళీ భారతదేశానికి తిరిగి వచ్చే లోపల 10 సంవత్సరాల్లో 108 ఆలయాలు స్థాపన చేసి 10,000 మంది భక్తుల్ని కృష్ణ భక్తి మార్గంలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారనమాట. కాబట్టి ఆయన కృష్ణ శక్తి సంభూతులు అనడానికి ఎటువంటి ఆశ్చర్యము లేదనమాట. కాబట్టి అంత గొప్ప ప్రభుపాదుల వారి యొక్క అద్భుతమైన ఒక తన ఆచార్యులకి, గురువులకి తానిచ్చిన గిఫ్టే ఈ యొక్క ఇస్కాన్ సంస్థ అన్నమాట. కృష్ణ భక్తిని ఇప్పుడు ప్రపంచంలో నలుమూలల మీరు ఏ దేశమైనా వెళ్ళండి, అక్కడ మీకు హరే కృష్ణ అని భక్తులు కనిపిస్తారు.
అవును.
ఎక్కడికి వెళ్ళినా సరే సాత్వికమైన ఆహారం, కృష్ణ ప్రసాదం మనకి లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే కృష్ణుడి యొక్క మందిరం అక్కడ ఉంటుంది. ఆ కంట్రీలో ఉండే వాళ్ళు చక్కగా ఆ కృష్ణుడి యొక్క సేవ చేసుకుంటూ ఉంటారు.
ఈ మధ్య కాలంలో చాలా మంది సూసైడ్లు చేసుకుంటున్నారు, ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. అంటే ఆధ్యాత్మికంగా ఉండడం వల్ల ఇలాంటివి తగ్గించే అవకాశాలు ఏమైనా
100కి 1000% తగ్గించేస్తాం.
ఉమ్,
ఆధ్యాత్మికత ఏదో చమత్కారాలు చేయవండి.
ఉమ్,
ఆధ్యాత్మికత మనోబలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, భగవంతుడి పైన నమ్మకాన్ని ఇస్తుంది, చాలా మంచి సాంగత్యాన్ని ఇస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
వీటిలల్లో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు అన్ని చెడు ఆలోచనలు, చెడు చెడు వ్యక్తిత్వాలు, చెడు సాంగత్యము ఇవన్నీ ఎప్పుడైతే పోతుందో అండి మనం చాలా ప్రశాంతంగా ఉంటాం.
ఉమ్,
మాకు పర్సనల్గా ఎన్నో, మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుకున్నాం, ఎన్నో కేసెస్ తెలుసు నాకు పర్సనల్గా.
ఉమ్,
ఎంతోమంది ఈ సూసైడల్ టెండెన్సీస్ నుంచి బయటపడ్డారు కేవలం గీతా భాగవత రామాయణాలు వినటం చేత, భగవంతుడి యొక్క నామాన్ని జపం చేయటం చేత.
ఉమ్.
కాబట్టి spirituality is cure for everything.
ప్రతిదానికి సొల్యూషన్ ఇదే అంటారు. మనుషుల్లో స్వార్థం, హింస తదితర అవగుణాలన్నిటినీ కూడా డబ్బు శాసిస్తుంది అని అంటారు. దీన్ని ఎలా తగ్గించాలి అని అంటారు?
ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా డబ్బు కేవలం జీవితంలో ముఖ్యము అనే విషయాన్ని పక్కన పెట్టి ధర్మము, సేవ జీవితంలో ముఖ్యము, అది మనకి నిజమైన ఆనందాన్ని ఇస్తుంది అనే విషయం అర్థం చేసుకున్నప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి డబ్బు ఈ ప్రపంచంలో ఎవరిని ఏదైనా చేయిస్తుందండి.
ఉమ్,
ఎలాంటి వ్యక్తినైనా సరే ఏ పనైనా చేయించడానికి డబ్బు ప్రేరేపణ చేస్తుంది. మనకి చెప్తారు, మనకి కుటుంబాల మధ్యలో కలహాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి.
ఉమ్.
మాకు మీరందరూ న్యూస్లో చూసి ఉంటారు, ఈ మధ్య ఒక డాక్టర్స్ ఫ్యామిలీలో డబ్బుల కోసం అని ఒక హస్బెండ్ ఒక వైఫ్ని చంపేశారనమాట, కేవలం డబ్బుల కోసం కావాలి అని.
అవును. ఉమ్,
కాబట్టి డబ్బు అనేది I agree, డబ్బు ఇంపార్టెంట్ కావాలి జీవించడానికి, కానీ డబ్బే కావాలి కాదు, డబ్బు కావాలి.
ఉమ్,
డబ్బు, money is just one part of a big life.
um,
Happiness అనేది డబ్బులు ఉండడం వల్ల వస్తుంది అని అంటే ఎంతోమంది ధనవంతులు రాత్రిపూట పడుకోవడానికి నిద్ర మాత్రలు మింగి పడుకోవాల్సి వస్తుంది.
ఉమ్,
ఎంతోమంది ప్రొద్దు నుంచి రాత్రి దాకా పనిచేసి తినడానికి టైం లేకుండా పనిచేస్తున్నారు డబ్బులు సంపాదించడానికి. కానీ ఒకళ్ళు చూడండి, ఒక మీడియోకర్ ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, హాయిగా వాళ్ళు 3 పూటలు తింటారు, పిల్లలతో టైం స్పెండ్ చేయగలుగుతారు, భార్యాభర్తలు ఇద్దరు పార్క్కి వాకింగ్ వెళ్తారు, ఆలయం దర్శనం చేసుకుంటారు, ఎంతో ఆనందంగా ఉన్నారే.
ఉమ్,
కాబట్టి ఆనందం, డబ్బు ఈ రెండు వేరే వేరే.
రెండింటిని మిక్స్ చేయకూడదండి.
రెండింటిని మిక్స్ చేయకూడదు. అన్నిటికంటే ముఖ్యం ఏంటి అని అంటే ఈ డబ్బే జీవితంలో ముఖ్యము అన్న వాళ్ళకి ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది. మీరు చెప్పేటట్టుగా హింస, ఈర్ష, ద్వేషము, కాంపిటీషన్ ఇవన్నీ వస్తాయన్నమాట. కాబట్టి డబ్బు is very important, I agree, but it is not the most important.
అవును, అది తెలుసుకుంటే కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
Thank you so much అండి.
Hare Krishna.